అభిషేక సమారంభో నా మొదటి కోరిక. అభిషేక సమారంభో రాఘవస్యోపకల్పిత అనేనైవాభిషేకేన భరతో మే అభిషిచ్యతాం. రేపొద్దున్న రాముడి కోసం ఏర్పాటు చేయబడినటువంటి పట్టాభిషేక ద్రవ్యములన్నింటితో కూడా నా కొడుకైనటువంటి భరతుడికి రేపే పట్టాభిషేకం జరగాలి. ఇది నా మొదటి కోరిక. ఇక రెండవ కోరిక ఏమిటో చెప్తున్నాను విను. నవపంచ వర్షాని దండకారణ్యమాశ్రిత చీరజీన జటాధారి రామో భవతు తాపసః. పద్నాలుగు సంవత్సరాలు రాముడు కటిక కంటక అరణ్యాల యందు ముని సదృశుడుగా జీవనాన్ని సాగించాలి పద్నాలుగు సంవత్సరాలన్నది. ఇది నా రెండో కోరిక అన్నది. భరతో భజతా మధ్య యవ్వరాజ్యమకంటకం. భరతుడు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ యవరాజ్య పట్టాభిషేకాన్ని పొంది భరతుడు రాజవ్వాలి. కింద కూలిపోయాడండి దశరథుడు ఈ మాట వినగానే. అప్పటిదాకా భార్య యందు ప్రేమ అధిక వాత్సల్యాన్ని చూపించిన పురుషుడికి భార్య మీద చిరాకు, చాలా దారుణమైనటువంటి స్థితి కలిగాయి. భార్యని చూసి చీదరించుకున్నాడు. ఇదా నాకు వచ్చిన ఫలితం, నేను చూపించిన ప్రేమ ఈ రోజు ఇంతలా విషసర్పమై వచ్చి నన్ను కాటేస్తోంది ఈ కైక రూపంలో అనుకుంటున్నాడు. ఏవమ్మా కైక, ఇలాంటి మాట నీ నోటి నుండి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదన్నాడు. వేడిన వేడి మాట నృపవీరుడు సైపక కర్ణరంధ్రముల్ చూడిన భంగి తాకుటయు సృక్కి మనంబున నొచ్చి నిన్ను నేనాడు నృపాల పుత్రివని నమ్మి వరించిగాక ఇమ్మోయిన్ నేడొక కాలసర్పమై నీవిటు సేయుట నాకు దోచనే. చాలా కామినివి, మోహినివి, ఇల్లాలివి, ప్రియతమ భార్యవి అనుకుని నిన్ను తెచ్చుకుని పక్కన పెట్టుకున్నాను, కానీ ఇంతటి కాలకూట విషయాన్ని కక్కేటటువంటి కాలసర్పమని నువ్వు నేను గ్రహించలేకపోయానన్నాడు. ఏడిచాడు, కింద పడ్డాడు, వేడుకున్నాడు కై కైకని. కౌసల్యాం వా సుమిత్రాం వా త్యజేయమభివాశ్రియం జీవితం వా ఆత్మనః రామం నత్యేవ పితృవత్సలం. కౌసల్యని విడిచిపెట్టమని అనరాదా కైక, కావాలంటే సుమిత్రని విడిచిపెట్టమని అనరాదా కైక. సుగుణ సుగుణాభిరాముడే, సకల గుణాల సార్వభౌముడే, నా రాముణ్ణా విడిచిపెట్టమంటున్నావు, ఏది ఆలోచించు. తిష్టే లోకా వినా సూర్యం సస్యం వా సలిలం వినా నతు రామం వినా దేహే తిష్టేతు మమ జీవితం.
సూర్యుడు లేని లోకాలైనా బ్రతకవచ్చు, నీరు లేనటువంటి పంటలైనా పండవచ్చు, రాముడు లేనటువంటి ఈ దశరథుడు బ్రతుకుతాడా కైక? ఆలోచించమన్నాడు. విడుతును ప్రాణములైనను విడుతున్ మహిరాజ్యమెల్లా వేడిన రామునిన్ విడుతునే ఆ గుణరత్నమును విడువను అప్పాప చింత విడువము తన్వీ. నువ్వు మొదటి వరం కోరుకున్నావు భరతుణ్ణి పట్టాభిషేకం చెయ్యమని, దానికి నాకు ఏ అభ్యంతరము లేదు కైక. కానీ ముక్కుపచ్చలారనటువంటి సుగుణాభిరాముడు, సకల గుణ సార్వభౌముడు, అటువంటి రాముణ్ణి అరణ్యాలకి పంపి నేను ఎలా బ్రతకగలను కైక? ఎలా ఉండగలను నేను? ఆలోచించు. సమే జ్యేష్ఠ సుత శ్రీమాన్ ధర్మజ్యేష్ఠ ఇదివ మే. భరతుడి మీద నాకు కూడా ప్రేమ ఉన్నది. రాముడు అలర్చిన సేవలైనా నీకు గుర్తులేవా? నీకు ఎంతలా సేవలు చేశాడు రాముడు, ఆ సేవలన్నీ మర్చిపోయావా? చాలాసార్లు నా దగ్గరే చెప్పావే రాముడు చాలా గుణవంతుడు, రాముడంటే నాకు చాలా ఇష్టమని. ఆ మాటలన్నీ ఏమైపోయాయి కైకా ఈరోజు నీ దగ్గర? వేడుకుంటున్నాడండి. తత్శ్రుత్వా శోక సంతప్త సంతాపయతి మాదృశం. దేవి చాలా బాధపడి, ఇక్ష్వాకు వంశ ప్రభువులందరూ నీతి నియమాలకి నెలవైనటువంటి వారు, పేరు ప్రతిష్టలకు పెన్నిది. ఆ వంశంలో మెట్టిన నీకు ఈ విపరీత బుద్ధి ఎలా కలిగింది కైక? దీనివల్ల సద్వంశానికి గొప్ప అనర్థం వచ్చి పడిపోతుందే ఈరోజు మన వంశానికి. ననుతే రాఘవస్తుల్యో భరతేన మహాత్మన. రాముడు భరతుడు ఇద్దరూ కూడా నీకు సమానులే అంటూ ఉండేదానివి కదా. కథలు కథలుగా అందరూ అన్ని సందర్భాలలో కూడా వాళ్ళ గురించి ప్రేమతో నా దగ్గర చెప్తూ ఉండేదానివి కదా. ధర్మాత్ముడు, యశస్వి శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాల కాలం వనంలో నివసించడం నీకు ఎట్లా రుచిస్తున్నది కైకా చెప్పు. తాకిపోయి తాకినంతనే కందిపోయే శరీర సౌకుమార్యం కలిగినటువంటి వాడు, చెక్కు చెదరని ధర్మబుద్ధి కలిగిన వాడు నా రాముడు. అలాంటి రాముణ్ణి భయంకరమైన అడవుల్లో నివసించమని నీకు ఎలా వచ్చింది నా నోట్లోంచి ఆ మాట? సర్వదా భరతుని కంటే రాముడే నీకు సపర్యలు చేస్తూ ఉండడాన్ని నేను చూసేవాడిని. ఎప్పుడూ భరతుడు నీకు అన్ని సేవలు చేసినట్లుగా నిజానికి నేను ఎప్పుడూ కూడా చూడలేదు. అన్ని సేవలు చేసిన పుత్రుడిగా నువ్వు వేసేటటువంటి ఈ శిక్ష, ఇదా నువ్వు ఇచ్చేటటువంటి బహుమానం? ఆలోచించు. ఎలాంటి వాడమ్మా రాముడు? సత్యేన లోకాంజయతి దీనాన్ దానేన రాఘవ గురూన్ శుశ్రూషయా వీరో ధనుషాయుధి సాద్రవాన్. లోకాలని సత్యంతో గెలిచినటువంటి సత్యమూర్తి, ఆపన్నులై వచ్చినటువంటి పేదలకి దాన ధర్మాలు చేసేటటువంటి మహాదాత, పెద్దలు గురువులు ఎదురైనప్పుడు వాళ్ళకి ఎదురు వెళ్ళి నమస్కారములు ఆచరించే వినయ సంపన్నుడు, యుద్ధం వస్తే పరాక్రమాన్ని చూపించి విజయాన్ని పొంది కానీ వెనక్కి తిరిగి వచ్చేటటువంటి వాడు కానటువంటి జయమూర్తి, విజయమూర్తి. అలాంటి రాముణ్ణా పంపమంటున్నావు ఈరోజు? సత్యం దానం తపస్త్యాగో మిత్రత శతమార్జనం. గురువుల్ని సేవిస్తాడు. మైత్రి, పవిత్రత, ఆర్జవం, త్యాగం, విద్య, గురు శుశ్రూష, ఇవన్నీ రాముడిలో ఉన్నటువంటి సద్గుణాలు కదా, నీకు తెలియవా కైక? ఇట్టి సద్గుణ శోభితుణ్ణి, మహర్షి తుల్యుణ్ణి, సమధమాది గుణాల్ని కలిగి ఉన్నటువంటి నా రాముణ్ణి ఎలా విడిచిపెట్టమంటావు కైక చెప్పు. నస్మరామ్య ప్రియం వాక్యం లోకస్య ప్రియవాదినః సకథం త్వత్కృతే రామం వక్ష్యామి ప్రియం అప్రియం. నా ప్రియపుత్రుడైన రాముడితో ఈ అప్రియమైన వచనాలు నేను ఎలా పలకను? రామాను అరణ్యాలకి వెళ్ళరా నాయనా అంటే, పోనీ వెళ్ళమంటే నేను వెళ్ళను అంటే బాగుంటుంది, అలా అనేవాడు కాదే నా రాముడు. అంజలిం కుర్మి కైకేయి పాదౌ చాపి స్మృశామితే, నీ పాదాలు కావాలంటే పట్టుకుంటాను కైక అన్న, నీకు నమస్కరిస్తాను రెండు చేతులు జోడించి. నన్ను ఆట పట్టించడానికి అంటున్నావా ఏమిటి? ఈ ప్రతిజ్ఞాభంగ రూపమైన ఈ అధర్మం నన్ను అంటుకోకుండా ఉండుగాక. ఇలా మాట్లాడుతూ బాధపడుతున్నటువంటి దశరథుడికేసి కైక ఒక మంచి మాట వాడతాడండి వాల్మీకి. కైకేయి రౌద్ర రౌద్రతరం వచః. ఆవిడ కోపంగా మాట్లాడిందిట.